హాయ్ ఫ్రెండ్స్, ముందుగా మనం గ్యాస్ ఆన్ చేసుకుని దాని మీద గిన్నె పెట్టుకొని ఒక లోటా వరకు నీళ్ళు పోసుకోండి. మీరు వేసుకోవాలంటే కందిపప్పును కూడా వేసుకోవచ్చు ఫ్రెండ్స్. నేను కందిపప్పు కూడా వేసుకుంటున్నాను లైట్గా. ఈ వాటర్ బాగా మరగాలి. అలాగే 3 పచ్చిమిర్చిని కూడా వేసుకోండి. మరుగుతున్నప్పుడు ఇప్పుడు మునగాకు వేసేసుకోవాలి. మునగాకు అనేది మొత్తం వేసుకుని మెత్తగా ఉడికించుకోవాలి. దీన్ని ఒక 2 మినిట్స్ పాటు ఉడికించుకుంటే మెత్తగా ఉడికిపోతుంది. ఎలాగో లేతాకే కాబట్టి తొందరగా ఉడికిపోతుంది. అలాగే దీంట్లో ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు, అలాగే లైట్గా కారం, అలాగే తగినంత సాల్ట్ కూడా ఇప్పుడే వేసుకోవాలి. ఇప్పుడు ఇంకా చివరిగా మన తెల్లపిండి కూడా ఒక 2 మినిట్స్ ఇదంతా ఉడికిన తర్వాత వేసేసుకుని మంచిగా కలుపుకోవాలి. ఇలా దగ్గర పడేంత వరకు కుక్ చేసుకోవాలి. ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసేసుకుని ఇప్పుడు తాలింపు సరుకులు అనేది చేసుకోవాలి. తాలింపు సరుకులు చేసుకోవాలి. ఇప్పుడు తాలింపుకి వచ్చేసి వెల్లుల్లి, అలాగే కొద్దిగా జీలకర్ర, కొద్దిగా ఆవాలు, కొద్దిగా మినపప్పు, శనగపప్పు, అలాగే కరివేపాకు, 3 ఎండుమిర్చి. ఇప్పుడు తాలింపుకి ముందుగా గ్యాస్ ఆన్ చేసుకుని గిన్నె హీట్ చేసుకుని ఆయిల్ వేసుకోవాలి. ఇలా ఆయిల్ వేసుకున్న తర్వాత ముందుగా ఆవాలు వేసుకోవాలి. అలాగే తర్వాత వెల్లుల్లి కూడా వేసుకుని రెండింటిని బాగా వేయించుకోవాలి. ఇవి ఇలా బాగా వేయించుకున్న తర్వాత ఇప్పుడు శనగపప్పు, అలాగే మినపప్పు ఇవి కూడా లైట్గా వేయించుకోవాలి. ఇవి ఇలాగా లైట్గా వేగిన తర్వాత ఇప్పుడు జీలకర్ర కూడా వేసుకుని వేయించుకోవాలి. అలాగే కరివేపాకు కూడా, అలాగే ఎండుమిర్చి, వీటన్నిటిని మంచిగా వేయించుకోవాలి దోర రంగు వచ్చే వరకు. ఇప్పుడు మనం తాలింపు అనేది వేసేసుకోవాలి. చూసారుగా ఫ్రెండ్స్, ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసేసుకుంటున్నాం.
ఇది ఆషాఢ మాసంలో వచ్చేసి ఒక మునగాకులో ఒక 3 రకాలైన కలిపి మనం తీసుకోవాలి ఫ్రెండ్స్, పెద్దలు అంటుంటారు. నేను వచ్చేసి ముందుగా కొబ్బరికాయ ములక్కూర వండేసుకున్నాము మొన్న వారం వచ్చేసి. ఇప్పుడు ఈ వారంలో కందిపప్పు అలాగే తెలగపిండి మునగాకు కాబట్టి మాకు 3 కూరలు అయిపోయాయి. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఆషాఢ మాసంలో ఇవి 3 కలిపి మూడు సార్లు తినాలి. మీకు నచ్చిందా? అలాగే మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ బాక్స్లో చెప్పండి ఫ్రెండ్స్. మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.